ఆషాఢ మాసం సందర్భంగా మెదక్ పట్టణంలో ఆదివారం సాయంత్రం ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో శ్రీ మాతా నల్లపోచమ్మ అమ్మవారికి బోనాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డప్పు చప్పుళ్లు, డీజే పాటలు, పోతరాజుల విన్యాసాల మధ్య బోనాల ఊరేగింపు కన్నుల పండుగగా సాగింది. అత్యంత భక్తి శ్రద్ధలతో మహిళలు అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ బోనాల ఉత్సవాలలో మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి పాల్గొని బోనం ఎత్తుకున్నారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్రీమాత నల్లపోచమ్మ అమ్మవారి బోనాల ఉత్సవాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. అమ్మవారి ఆశీస్సులతో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని, నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం నాయకులు, వివిధ గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి పోలిగడ్డ పెద్దమ్మ దగ్గర, అదేవిధంగా ఇక్కడ పోచమ్మ దగ్గర కూడా బోనాలు సమర్పించడం జరిగింది. మరి ఇప్పుడు వర్షాలు పడే పరిస్థితి కనబడతలేదు కాబట్టి అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. తొందరగా మంచి సకాలంలో వర్షాలు కురవాలి, రైతాంగానికి మంచి జరగాలని చెప్పేసి అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. మరి Telangana లో అనాదిగా పూర్వకాలం నుండి కూడా బోనాలు తీయడం, అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం, గ్రామ దేవతలు పూజించుకోవడం అనేది ఆచారంగా వస్తూ ఉంది. Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ కేసీఆర్ గారు బోనాల పండుగను అధికారికంగా ప్రకటించడం వల్ల దీని యొక్క ప్రాశస్త్యం మరింత పెరిగింది. కాబట్టి ప్రతి ఆషాఢ మాసంలో కూడా హైదరాబాద్ నగరంలో కావచ్చు, మెదక్ పట్టణంలో కావచ్చు, ఆషాఢ బోనాలు తీస్తారు, అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. మరి ఈరోజు ఉజ్జయిని మహంకాళి జరిగిన రోజే ఇక్కడ పెద్దమ్మ బోనాలు కూడా తీయడం జరుగుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా, ప్రతిసారి కూడా ఇక్కడ హాజరవుతూ ఉంటాం. మరి చాలా ఘనంగా జరుపుకున్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. అమ్మవారి కృపా కటాక్షాలు ప్రతి కుటుంబం మీద కూడా ఉండాలి. ఈ నియోజకవర్గం మీద, ఈ రాష్ట్రం మీద అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలి. సకాలంలో వర్షాలు కురవాలని చెప్పేసి కూడా మరి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. జై పెద్దమ్మ.